మృగశిర కార్తె కావడంతో నల్గొండ జిల్లాలోని అన్ని చేపల మార్కెట్ల వద్ద సందడి వాతావరణం నెలకొంది. చేపలు కొనుగోలు చేసేందుకు పెద్ద ఎత్తున ప్రజలు చేపల మార్కెట్ బాట పట్టారు. మృగశిర కార్తె రోజు చేపలు తినాలి అనే సంప్రదాయం అనాది కాలంగా వస్తుంది. మరి ఈ నేపథ్యంలో వివిధ ప్రాంతాల్లో ఉన్న మత్స్యకారులు వేటకు వెళ్లి చేపలను మార్కెట్లకు తరలించారు. నల్గొండ జిల్లాలో చేపల మార్కెట్ల వద్ద ఉన్న తాజా పరిస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి పుల్లారావు అందిస్తారు.
మృగశిర కార్తె రోజు చేపల మార్కెట్ మొత్తం కూడా కిటకిటలాడుతున్న పరిస్థితి కనబడుతూ ఉండడం జరిగింది. నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి అన్ని చేపల మార్కెట్ల వద్ద కూడా పెద్ద సంఖ్యలో ప్రజలు మాత్రం బార్లు తిన్న పరిస్థితి నెలకొందని చెప్పవచ్చు. ప్రజెంట్ గా మనం మిర్యాలగూడలో ఉన్నటువంటి చేపల మార్కెట్ వద్దకు రావడం జరిగింది. చూడవచ్చు ఎంత పెద్ద సంఖ్యలో ఈ ప్రజలను వారికి ఇక్కడికి వచ్చినారు. ముఖ్యంగా మృగశిర కార్తె రోజు చేపలు తినాలని చెప్పేసి కూడా మొదటి నుండి కూడా సాంప్రదాయంగా వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉండడం జరిగింది. దానిలో భాగంగా ఈ రోజు మృగశిర కార్తె ఎంటర్ అయింది కాబట్టి ఈ రోజు చేపలు తినాలన్న ఉద్దేశంతో ప్రజలు మా పెద్ద సంఖ్యలో ఈ యొక్క చేపల మార్కెట్లకు చేరుకున్న పరిస్థితి క్లియర్ గా కనబడుతూ ఉండడం జరిగింది. ఇదే అనాదిగా వస్తున్నటువంటి ఆచారం అని చెప్పేసి కూడా ఇక్కడికి వచ్చినటువంటి వ్యక్తులు కూడా చెప్తున్న పరిస్థితి ఉందని చెప్పి చెప్పవచ్చు. ముఖ్యంగా మృగశిర కార్తె రోజు చేపలు తినడం వల్ల కలిగే ఉపయోగాలు ఏంటి అనే విషయంపై కూడా అనేక రకమైన చర్చ కొనసాగుతున్న పరిస్థితి ఉంది. వేసవి కాలంలో ఎండ వేడిమి తట్టుకోలేక కూడా చాలా మంది కూడా ఇబ్బందులు పడే పరిస్థితి నెలకొంది. వేసవి నుండి ఉపశమనం పొందిన తర్వాత మృగశిర కార్తె ఎంటర్ ఎప్పుడైతే అవుతాయో అదే సమయంలో అంటే ముఖ్యంగా నైరుతి ఋతుపవనాలను కూడా ఎంటర్ అవుతున్న పరిస్థితి ఉండడం జరిగింది. సో ఈ విధంగా ఋతుపవనాలు ఎంటర్ అయిన తర్వాత ఒక్కసారిగా వాతావరణం అనేది చల్లబడుతున్న పరిస్థితి ఉంది. వేసవి తాపంతో అలప అల్లాడినటువంటి ప్రజలు అనేవారు ఒక్కసారిగా ఒక నైరుతి ఋతుపవనం ఎంటర్ అయిన తర్వాత ఆల్రెడీ ఆ వాతావరణం ఏర్పడటం వల్ల వాతావరణంలో ఆ వివిధ రకమైనటువంటి మార్పులు అనేవి చోటు చేసుకుంటాయి. సో ఈ విధమైనటువంటి మార్పుల వల్ల ప్రజలనే వాళ్ళు అనేక రకమైనటువంటి రుగ్మతలకు లోనే పరిస్థితి ఉంది. ముఖ్యంగా జలుబు, దగ్గ దగ్గు ఆస్తమా తదితర రుగ్మతలకు లోనే అవకాశం అయితే కనబడుతూ ఉండడం జరిగింది. సో ఈ సమయంలో మృగశిర కార్తె ఎంటర్ అయిన తర్వాత ఈ చేపలు తినటం వల్ల వాటి నుండి బయటపడవచ్చు అన్న ఉద్దేశం మొదటి నుంచి కూడా వస్తున్న పరిస్థితి ఉంది. చేపల్లో ముఖ్యంగా ఒమేగా ఒమేగా త్రీ అనేది ఉంది. దీనివల్ల ఒమేగా త్రీ వల్ల అనేక రకమైనటువంటి అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు అన్న ఉద్దేశంతో మాత్రం ప్రజలు మాత్రం పెద్ద సంఖ్యలో మాత్రం ఈ విధంగా చేపలు కొనుగోలు చేయాలని చెప్పి వస్తున్నారు. ఒకవేళ చేపలు తినని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఆ రోజు మాత్రం ఖచ్చితంగా వెళ్ళేసి మటన్ షాపుల దగ్గర, అదేవిధంగా చికెన్ షాపుల దగ్గర వెళ్ళేసేసి వాళ్ళు వాటిని కొనుగోలు చేస్తున్న పరిస్థితి ఉంది. కానీ పెద్ద సంఖ్యలో ఎక్కువ సంఖ్యలో మాత్రం ప్రజలు మాత్రం చేపలు తినడానికే ఎక్కువగా ఇష్టపడుతున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే విటమిన్స్ ఎక్కువగా ఉండేవి, పోషకాలు ఎక్కువగా ఉండేవి, vitamin A, vitamin B, vitamin B twelve, అదేవిధంగా ఒమేగా చేపల్లో ఉంటాయి కాబట్టి ఇక్కడ ఈ సమయంలో చేపలు తిన్నట్లయితే అనేక అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు అనే భావన మాత్రం ప్రజల్లో మొదటి నుంచి వస్తున్న పరిస్థితి ఉంది. దానిలో భాగంగానే మృగశిర కార్తె రోజు వచ్చేసి ఈ విధంగా చేపలను తీసుకోవడానికి పెద్ద సంఖ్యలో మాత్రం ప్రజలు ఇష్టపడుతున్న పరిస్థితి నెలకొంది. దానిలో భాగంగా ఈ రోజు మృగశిర కార్తె వచ్చింది కాబట్టి వెంటనే ప్రజలైన వారు చేపల మార్కెట్కు చేరుకున్నారు. ముఖ్యంగా చేపలను కొనుగోలు చేస్తూ ఉన్న పరిస్థితి ఉంది. చూడొచ్చు, మార్కెట్ మొత్తం కూడా చేపలమయంగా ఉన్నటువంటి పరిస్థితి క్లియర్ గా కనబడుతూ ఉండడం జరిగింది. సో ఈ విధంగా మృగశిర కార్తె రోజు చేపలు తిన్నట్లయితే అనేక రకమైనటువంటి అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు అన్న ఉద్దేశంతో వీళ్ళు వస్తున్నారు. అనారోగ్య సమస్య తలెత్తినట్లయితే మాత్రం తప్పనిసరిగా ఈ చేపలు తినడం వల్ల చాలా విషయాల నుంచి బయటపడవచ్చు అన్న ఉద్దేశంతో వస్తున్నారు. మనం చూడొచ్చు ఎంత పెద్ద సంఖ్యలో కూడా ప్రజలైన వారి యొక్క ప్రాంతానికి చేరుకొని ఈ విధంగా చేపలు కొనుగోలు చేస్తున్నారు అనే విషయాన్ని కూడా మనం విజువల్స్ లో గమనించవచ్చు. చాలా పెద్ద సంఖ్యలో చాలా పెద్ద సంఖ్యలో కూడా ప్రజలైన వారు ఇక్కడికి వస్తున్నారు. ఈ యొక్క చేపలు కొనుగోలు చేస్తున్న పరిస్థితి అయితే నెలకొందని చెప్పవచ్చు. ఈ విధంగా నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి అన్ని చేపల మార్కెట్ల వద్ద కూడా ఇదే పరిస్థితి అయితే క్లియర్ గా కనబడుతూ ఉండడం జరిగింది. వాతావరణ పరిస్థితుల్లో వచ్చినటువంటి మార్పుల వల్ల అనారోగ్యాలు తలెత్తే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఈ విధంగా చేస్తుంటారు. ముఖ్యంగా ఇదే రోజు హైదరాబాద్ కు సంబంధించి కూడా మృగశిర కార్తె రోజు బత్తిని బ్రదర్స్ ఈ చేప మందు పంపిణీ కార్యక్రమం కూడా చేపడుతున్న పరిస్థితి అయితే ఉండడం జరుగుతుంది. వివిధ రకాలైనటువంటి రుగ్మతలను బారి నుండి బయటపడడం కోసం అని చెప్పేసి ఆ ప్రజలైన వారు ఈ విధంగా చేపల మార్కెట్కి వచ్చేసి మృగశిర కార్తె రోజు చేపలు కొనుగోలు చేస్తున్న పరిస్థితి అయితే ఉంటూ ఉండడం జరిగింది. అయితే ఉంది చాలా మంది ప్రజలు ఈ చేపల మార్కెట్కి చేరుకొని ఆ చేపలు కొనుగోలు చేస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ క్లియర్ గా కనబడుతూ ఉన్న పరిస్థితి అయితే నెలకొందని చెప్పవచ్చు. నల్గొండ నుండి కెమెరా మట్టయితో పుల్లారావు, rajnews.